ఈ వేకువ కాలపు క్రిస్మస్ ఆరాధనలకు చేరువచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తుంటున్నాను. వందనాలమ్మా, అయ్యా వందనాలు. రైట్, ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం విందాం. నిన్నటి దినాన ఏం వాక్యం విన్నాం గుర్తుందమ్మా? చెప్తారా? ఆశ్చర్యకరుడేనా? పుట్టబోయేటువంటి శిశువు ఆశ్చర్యకరుడని ఆలోచనకర్త అన్న ప్రవచనాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. అందులో గత వారం నుంచి ఆశ్చర్యకరుడైన దేవుడు ఏ విషయాల్లో ఆయన ఆశ్చర్యకరుడో వింటూ వచ్చాం. నిన్నటి దినాన ఆయన ఆలోచనకర్త అని విన్నాం. ఆలోచనకర్త అయిన దేవుడు మన పక్షాన ఉండి మనకు ఏ విధముగా ఆలోచనలు చెప్పి నడిపిస్తాడో, ఆలోచన ఉపదేశం చేత మనల్ని నడిపిస్తాడో నిన్నటి దినాన మనం విన్నాం. అయితే ఈ సమయంలో దాని కొనసాగింపుగా మనం వాక్య సందేశాన్ని వినే ప్రయత్నం చేద్దాం. చూడండి ఒకసారి యెషయా గ్రంథము తొమ్మిది ఆరు వచనాలు ఒకసారి మరలా చదువుకుందాం.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు
మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. చాలు. ఇక్కడ చదవబడిన లేఖన భాగంలో ఈరోజు మనం ధ్యానం చేయబోతున్న నామం ఏంటంట, బలవంతుడైన దేవుడు. ఆలోచనకర్త నేను విన్నాం కదా. ఆలోచనకర్తగా ఉండి మనల్ని ఏ విధంగా నడిపిస్తాడో, మన జీవితంలో కావలసిన ఆలోచనల చేత మనల్ని నడిపిస్తానని కీర్తన గ్రంథం ముప్పై రెండులో దేవుడు మనతో మాట్లాడినట్టుగా మనం విన్నాం. ఇదిగో నీకు ఆలోచన చెప్పేదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించదనని దేవుడు చెప్పాడు. ముప్పై మూడు పదకొండులో దేవుని ఆలోచన సదాకాలము నిలుచునని విన్నాం. దేవుని ఆలోచనలు మనకు మేలు కలిగిస్తాయని, మనకు నష్టం కలిగించేవి కాదని ఎన్నో రకాలుగా మనం ఆలోచన చేసాం. అయితే మనుషులు ఇచ్చిన ఆలోచనలు ఏమైపోయాయి? హామాను చనిపోవడానికి కారణం జెరూషా, అతని స్నేహితులు ఇచ్చినటువంటి ఆలోచనలు. మన అమ్నోను చనిపోవడానికి కారణం యెహోనాదాబు ఇచ్చినటువంటి ఆలోచనలు. ఇట్లాగా మనుషుల ఆలోచనలు వ్యర్థమైనవని, దేవుని ఆలోచన స్థిరమైనదని మనం దేవుని వాక్యంలో ధ్యానం చేస్తూ వచ్చాం. అయితే ఈరోజు దేవుడు బలవంతుడైన దేవుడు అన్న విషయాన్ని గురించి మనం ఆలోచన చేస్తే, మనం ఆరాధించేటువంటి దేవుడు ఎంత బలమైన వాడు అని మనం ఆలోచన చేస్తే, ఆయన బలము చేత ఆకాశములను సృజించును అన్నమాట యిర్మీయా గ్రంథంలో చూస్తాం. చూడండి ఒకసారి యిర్మీయా గ్రంథము ముప్పై రెండో అధ్యాయము పదిహేడవ వచనాన్ని ఒకసారి చదువుదాం.
నీకు సమాధానం కలుగజేయును.
యెహోవా
యెహోవా ప్రభువా, సైన్యములకు అధిపతియగు యెహోవా అను పేరు వహించువాడా, శూరుడా, మహాదేవా, నీ అధిక బలము చేతను చాచిన బాహువు చేతను భూమి ఆకాశమును సృజించితివి, నీకు అసాధ్యమైనదేదియు లేదు. మన దేవుడు ఎంత బలమైన వాడు అని ఆలోచన చేస్తే దేవుని వాక్యంలో చూస్తాం చూడండి, దేవుని యొక్క బలము చేత ఏం చేశాడంట? సమస్త సృష్టిని ఆయన చేశాడు. బలము చేత ఆకాశమును సృజించాడని, బలము చేత ఆకాశములను భూమిని అందులో ఉన్న సమస్తమును ఆయన సృజించాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అంటే దేవుని బలము సమస్తాన్ని సృష్టించగలిగేంత గొప్పది. మన బలము మన బలం ఎంత గొప్పది చెప్పండి? ఇంట్లో అన్నం చేసేంత బలమేనా? అన్నం చేయడానికే మన బలం ఉపయోగపడుతుంది. కానీ దేవుని బలం అంట సమస్త సృష్టిని సృజించిందని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఏ ఏ విషయాల్లో దేవుడు బలమైన వాడు అని మనం ఆలోచన చేస్తే దేవుని బాహువు విషయంలో కూడా బలమైన వాడని యెహోషువ గ్రంథంలో చూస్తాం. చూడండి ఒకసారి యెహోషువ గ్రంథము నాలుగో అధ్యాయం ఇరవై మూడో వాక్యం చదవండి. నాలుగో అధ్యాయము ఇరవై మూడో వచనాన్ని ఒకసారి చదువుదాం. ఎట్లనగా యెహోవా బాహువు బలమైనదని భూనివాసులందరూ తెలుసుకొనవలెను. ఇక్కడ చూడండి, దేవుని బాహువు బలమైనది. బాహువు అంటే ఆయన హస్తము. దేవుని హస్తము కూడా బలమైనది. ఎంత గొప్పది అంటే ఇశ్రాయేలు ప్రజలందరినీ నడిపించుకొని తీసుకురాగలిగేంత బలమైనదని దేవుని వాక్యంలో మనం చూస్తాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని బలము ఇశ్రాయేలీయులందరినీ ఆరు లక్షల కాల్బలము, మొత్తంగా ఒక ఇరవై లక్షల మంది ప్రజలను నడిపించగలిగింది, విడిపించగలిగింది, పోషించగలిగినది దేవుని బాహువు అని చెప్పి దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి దేవుని బాహువు బలమైనది. ఆయన బలమైన దేవుడని ఎందుకు పిలువబడ్డాడంటే ఆయన బాహువు బలమైనదని, ఇశ్రాయేలీయులను విడిపించి నడిపించి తీసుకురాగలిగినదని దేవుని వాక్యం తెలియజేస్తుంది. రెండవదిగా మనం చూడగలుగుతాం యోబు గ్రంథంలో చూడండి ఒకసారి, ఆయన వివేచన కూడా బలమైనది. చూడండి యోబు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఐదో వాక్యాన్ని ఒకసారి చదువుదాం.
ఆలోచించుము, దేవుడు బలవంతుడు గాని
దేవుడు బలవంతుడు గాని ఆయన ఎవరిని తిరస్కారము చేయడు.
ఆయన
ఆయన వివేచనా శక్తి బహుబలమైనది.
బహుబలం.
దేవుని వివేచన శక్తి అట్లాంటిదంట, బలమైనది. ఆయన బాహువు బలమైనదే, ఆయన వివేచన శక్తి బలమైనది, అంటే ఆయన జ్ఞానము కూడా బలమైనది అని చెప్పి దేవుని వాక్యంలో మనం చూడగలుగుతాం. మరొక విషయాన్ని మనం చూడగలిగితే కీర్తనలు ఇరవై తొమ్మిదిలో మనం చూస్తాం చూడండి.
ఇరవై తొమ్మిదవ కీర్తన ఒకసారి నాలుగవ వచనాన్ని చదువుదాం.
నా పరిపక్వ దినములలో ఉండిన
ఇరవై తొమ్మిదవ కీర్తన నాలుగవ వచనం. యెహోవా స్వరము బలమైనది, యెహోవా స్వరము ప్రభావము కలిగినది. ఏ విషయంలో దేవుడు బలవంతుడంట? ఆయన స్వరము కూడా బలమైనదని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఆయన మాటలు బలమైనవంట. ఇతరులను ఆయన మాట్లాడుతూ ఉంటే ఆయన స్వరం ఇతరులు బలపరిచేది. ఆయన మాట్లాడుతూ ఉంటే ఆయన స్వరము, ఆయన మాటలు ఇతరులకు ఆదరణ కలిగించేది, ఇతరులను ఓదార్చేది, ఇతరులకు ధైర్యాన్ని ఇచ్చేది. దేవుని స్వరము బలమైనది అని దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఎంత బలమైనది అని చూస్తే ఆ కింద ఐదవ వచనంలోంచి చూస్తాం చూడండి. యెహోవా స్వరము దేవదారు వృక్షములను విరుచును, యెహోవా లెబానోను దేవదారు వృక్షములను ముక్కలుగా విరుచును. దేవుని స్వరం ఎంత బలమైందో చూడండి. గొప్ప గొప్ప వృక్షాలు కూడా పెల పెల పెలమని విరిచివేయగలిగేంత గొప్పవి అని దేవుని వాక్యంలో మనం చూస్తాం. ఆయన స్వరం ఎంత బలమైనది అంటే ఆయన కళ్ళ ఎదుట ఉన్న వృక్షాలు సహితం విరిగిపోయేంత బలమైన స్వరము దేవునిది అని దేవుని వాక్యంలో చూస్తాం. అందుకనే ఇశ్రాయేలు పెద్దలు కూడా మోషేతో మాట్లాడుతూ అంటారు. నిర్గమకాండంలో మనం చూడగలిగితే చూడండి ఒకసారి, నిర్గమకాండము, క్షమించండి, ద్వితీయోపదేశ కాండము ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వాక్యంలో మనం ఆ మాట చూస్తాం చూడండి.
కాబట్టి మేము ఈ గొప్ప
ఆ మేము చావనేలా ఈ గొప్ప అగ్ని మమ్మును దహించును, మేము మన దేవుడైన యెహోవా స్వరము ఇక వినిన యెడల చనిపోదుము.
మేము ఇక
దేవుని స్వరాన్ని వింటే, అంత గొప్ప స్వరాన్ని, అంత భయంకరమైన స్వరాన్ని, అంత ఉరుము వంటి స్వరాన్ని మేము వింటే గనక మేము చనిపోదుమేమో. కనుక ఆయన స్వరాన్ని మేము ఇక వినలేము. ఆయన స్వరాన్ని విని మేము తట్టుకోలేకపోతున్నాం. కాబట్టి మోషే, నీవే దేవునితో మాట్లాడి దేవుడు చెప్పిన మాటలన్నీ మాకు చెప్పు. నీవు నీ స్వరాన్ని అయితే మేము వినగలుగుతాం, కానీ దేవుని స్వరాన్ని మేము వినలేము అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి బలమైన దేవుడు అని ఎందుకు ఆయన పిలువబడుతున్నాడంటే ఆయన స్వరము బలమైనదే, ఆయన బాహువు బలమైనదే, ఆయన వివేచన బలమైనదే అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. సామెతల గ్రంథంలో మనం చూస్తే ఆయన నామము బహు బలమైనదని దేవుని వాక్యంలో చూస్తాం. చూడండి పద్దెనిమిదో అధ్యాయము ఒకసారి పంతొమ్మిదో వచనాన్ని, పదో వచనాన్ని చదవండి.
యెహోవా నామము బలమైన
యెహోవా నామము
యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా ఉండును. చాలా ఇక్కడ చూస్తాం చూడండి, దేవుని నామం ఎట్లాంటిదంట?
బలమైన
బలమైన నామం. దేవుని పేరే బలమైనది. ఇంకేం ఆయన పని చేయక్కర్లేదు, కానీ కేవలం ఆయన నామమును మాత్రం ప్రకటిస్తే, ఆయన నామమును మాత్రం ఉచ్చరిస్తే ఆ నామములో ఉన్న శక్తి మన మీద పనిచేస్తుందని దేవుని వాక్యములో మనం చూస్తాం. అందుకనే యేసు నామమే బలమైనది. అందుకే ఆయన పేరేంటంట? బలవంతుడైన దేవుడు. ఆయన నామము కూడా బలమైనదే. అపోస్తల కార్యముల గ్రంథం మూడో అధ్యాయంలో మనం చూస్తే ఒక కుంటివాడైన భిక్షకుడు మనకు కనిపిస్తాడు. దేవాలయపు మెట్ల దగ్గర కూర్చొని ఉన్నప్పుడు, పేతురు యోహానులు మందిరంలోనికి వెళ్తూ ఉన్నప్పుడు వారి వైపు చూస్తూ, అయ్యలారా నాకు ఏదైనా సహాయం చేయండి అన్నప్పుడు, ఒరేయ్ ఇట్రా అని దెబ్బ వాని దగ్గర పిలిచినప్పుడు వాడు ఏదైనా ఇస్తారేమో అని ఆశపడ్డాడంట. ఐదో వచనంలో మనం చూస్తాం చూడండి.
వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు
కనిపెట్టుచు వారి యందు లక్ష్యం ఉంచెను.
అంతట పేతురు వెండి బంగారు
అంతట పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకిచ్చుచున్నాను. నజరేయుడైన యేసు క్రీస్తు నామమున నడువమని చెప్పి వాని కుడి చేయి పట్టుకొని లేవనెత్తెను. వెంటనే వాని పాదములను చీలమండలములు బలము పొందెను. ఇక్కడ చూడండి, దేవుని నామం మాత్రమే ఉపయోగించారు. ఏదైనా వైద్యం చేశారా? లేదు. ఏదైనా ఆపరేషన్ జరిగిందా? లేదు. ఏమైనా అక్కడ ప్రయోగం చేశారా? ఏమీ లేదు. కేవలం యేసు అను నామం మాత్రమే ప్రకటించారు. ఆ నామమే వాడికి బలము దయచేసిందంట. అందుకే వాడి చీలమండలములు బలము పొందెను. వాడు వెంటనే దిగ్గున లేచి గంతులు వేయుచు మందిరంలోనికి వెళ్ళాడంట. హల్లెలూయా, హల్లెలూయా. బలహీన స్థితిలో ఉన్న వారిని బలపరచగలిగేది దేవుని నామం. అందుకే దేవుని నామము బలమైన దుర్గం. నీతిమంతుడు అందులోనికి వెళ్ళి సురక్షితంగా ఉంటాడు. ఆయన నామములో దాగి జీవించిన వాడు నీతిమంతుడిగా సురక్షితముగా జీవిస్తాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అంత గొప్ప బలవంతుడైన దేవుణ్ణి ఆరాధించే మనమే కొన్నిసార్లు బలహీన పడిపోతుంటాం కదమ్మా. మన దేవుడు బలవంతుడే, కానీ మనము మనమే బలహీనులుగా ఉన్నామని దేవుడు మనల్ని కూడా బలపరచాలని ఆలోచన కలిగి ఉన్నాడు. ఆయన ఆయన పరిశుద్ధుడు కనుక మనల్ని పరిశుద్ధులుగా ఉండమన్నాడు. అందుకే ఆయన బలవంతుడు కనుక మనం కూడా బలవంతులుగా జీవించాల. కానీ సాతానుడు చేసేటువంటి ప్రతి పన్నాగములో పడిపోయి మనం కూడా ప్రతి సమయంలో బలహీనులమైపోతున్నాం.
పాపము చేతిలో పడిపోయి కొంతమంది నలిగిపోతూ బలహీన స్థితిలో ఉన్నారని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. లూకా సువార్త పదమూడో అధ్యాయంలో మనం చూడగలిగితే బలహీనపరచు దయ్యం పట్టిందంట ఆమెకు. చూడండి పదమూడో అధ్యాయము ఒకసారి పదవచనం నుంచి చదవండి.
విశ్రాంతి దినమున
విశ్రాంతి దినమున ఆయన యొక్క
ఆ
ఆయన
సమాజ మందిరంలో బోధించుచున్నప్పుడు పద్దెనిమిది ఏండ్ల నుండి బలహీనపరచు దయ్యము పట్టిన ఒక స్త్రీ అచ్చట ఉండెను.
ఆ
ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రం
ఎంత మాత్రము. ఇక్కడ చూడండి, ఆమె జీవితం పద్దెనిమిది ఏండ్ల నుండి, మరి ఆమె వయస్సు పద్దెనిమిది ఏండ్ల నుంచో తెలీదు, ఆ దయ్యం బట్టి పద్దెనిమిది ఏండ్లు అయిందో తెలియదు, కానీ పద్దెనిమిది ఏండ్ల నుంచి ఆమె బలహీన పడుతూ ఉందంట. చక్కగా నిలవబడాలన్న ఆశ ఉంది కానీ నిలవబడలేకపోతుంది. చక్కగా తిరుగులాడాలని, తన పని తను చేసుకోవాలని ఎంతో ఆశ కలిగి ఉంది, కానీ ఆమెను ఏం బలహీనపరుస్తుందంట? బలహీనపరచు దయ్యం బలహీనపరుస్తూ ఉంది. ఎక్కడికి వెళ్ళాలన్నా ఆమెకు వీలు కుదరట్లేదు. ఏదైనా బంధువుల పెళ్ళిళ్ళకి వెళ్ళాలన్నా, ఫంక్షన్లకు వెళ్ళాలన్నా ఆమెకు అవమానకరంగా అనిపిస్తూ ఉంది. ఎవరితో కలవలేకపోతుంది, ఎవరితో కూర్చోలేకపోతుంది, ఎవరితో సంతోషించను లేకపోతూ ఉంది. ఈరోజు ఆ బలహీనపరచు దయ్యం మనల్ని కూడా పట్టింది. వేరే వేరే విధాలుగా. మనకేం నడుమొంగిపోలేదు, కానీ కొంతమందికి బుద్ధి వంగిపోయి ఉంటుంది, కొంతమందికి ఆలోచనలో వంగిపోయి ఉంటారు, కొంతమంది చూపుల్లో, కొంతమంది ఆలోచనలలో, కొంతమంది మనస్సులో, కొంతమంది ద్వేషం, అహంకారం, గర్వం అనేటువంటి బలహీనతల చేత వంగిపోయిన స్థితిలో, బలహీన స్థితిలో ఉన్నారని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మరి మన దేవుడు బలవంతుడైనప్పుడు మనం బలవంతులు కాకపోతే ఎలాగా? ఆలోచన చేయండి. ఈరోజు మనలో కూడా చాలామందికి బలహీనపరచు దయ్యం పట్టింది. ఏం లేదు కదా సార్ అంటారా? మీరు ఇంటికి పోయిన వెంటనే భర్త మీద కసురుకుంటారే, అదే బలహీనపరచు దయ్యం అంటే. ఇరుగు పొరుగు వారితో సమాధానం లేకుండా గొడవ పడుతూ ఉంటారు కదా, అదే బలహీనపరిచే దయ్యం. పని పాటలన్నీ పక్కకు పెట్టి టీవీల ముందు గంటల తరబడి చూసే వాళ్ళందరికీ ఏం పట్టింటుంది? బలహీనపరిచే దయ్యం. దేవుని మందిరంలో మైక్ వినిపిస్తున్నా ఇంటి దగ్గరే కాలక్షేపం చేస్తూ కూర్చుంటాం చూడండి, ఏం పట్టింటుంది అట్లాంటి వాళ్ళందరికీ? బలహీనపరిచే దయ్యం. మన దేవుడు బలవంతుడు, మనం బలవంతులు కాకుండా ఏమైపోయామంట? మనమందరం బలహీనపరచబడ్డామని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. మరి ఏం చేయాలా? ఏ ఎందువల్ల నాకు ఈ పరిస్థితి వచ్చిందంటే, దావీదు భక్తుడు ఒక మాట అంటారు చూడండి, ముప్పై ఒకటవ కీర్తనలో చూడండి ఒకసారి, పదవ వచనాన్ని చదవండి.
నా బ్రతుకు దుఃఖంతో వెళ్ళబుచ్చున్నాను, నిట్టూర్పులు విడుచుటతో నా ఏళ్ళు గతించున్నవి, నా దోషమును బట్టి నా బలము తగ్గిపోతున్నది.
ఆ చాలు. ఇక్కడ చూడండి, దావీదు భక్తునికి ఎలా తగ్గిపోతుందంట బలం? నా దోషములను బట్టి ఏమైపోయిందంట? అమ్మ అర్థమవుతుందా? ఏమైపోయింది? దావీదు గారికి బలం తగ్గిపోయింది అంటున్నాడు ఆయన. నా బలము తగ్గిపోయెను అంటాడు. నా బలము తగ్గిపోవుచున్నది. అదేనా పదవచనంలో? నా దోషములను బట్టి నా బలము తగ్గిపోవచ్చున్నది. ఎందుకు తగ్గిపోయిందట బలము? దోషమును బట్టి, చేసినటువంటి దోషాన్ని బట్టి, చేసినటువంటి పాపాన్ని బట్టి, ఆడినటువంటి అబద్ధాలను బట్టి, చేసిన మోసాలను బట్టి బలము తగ్గిపోతుందని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఈరోజు సాతాను చేత బలహీనపరిచేవారు కొందరైతే, తమకు తానుగా బలహీనులైపోయి పాపములు పడిపోయి దోషములు చేసి పాపములు చేసి బలహీనపడుతున్న వారు చాలామంది ఉన్నారు. ఈరోజు ఒకవేళ ఏదైనా పాపం చేస్తూ ఉన్నావంటే నువ్వు బలహీన పడిపోతున్నావు అని అర్థం. ఎక్కడైనా బలహీన పడిపోతున్నావు, బలం చాలట్లేదు, ఏ పని చేసుకోలేకపోతున్నాను అంటే దానికి కారణం నీవు దోషం చేసావు, నువ్వేదో పాపం చేసావని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అందుకనే కొరింథీ పత్రిక పదమూడో అధ్యాయంలో కూడా రొట్టె ద్రాక్షరసంలో చేయి వేసేవారు, అయోగ్యముగా పాలు పొందేవారు ఏమవుతారంట? బలహీనులవుతారని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఈరోజు దేవుని వాక్యం తెలియజేస్తుంది, మన దేవుడు బలవంతుడే కానీ మరి మనం బలవంతులేనా కాదా ఒకసారి ఆలోచించండి. అందరూ బలహీనులైపోయారు, అందరూ పాపము చేతను దోషము చేతను సాతాను చేతను పీడించబడుతూ దాస్యము క్రిందికి, మరణము క్రిందికి, మరణం అనే దాస్య భయము చేత భయపడి ప్రతి మనుష్యుడు బలహీనపరచబడుతున్నాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మహా మహా బలవంతులు కూడా బలహీనులైపోయిన సందర్భాలు బైబిల్ గ్రంథంలో చాలా చోట్ల చూస్తాం. సింహాలను చంపిన వీరులు కూడా ఏమైపోయారు? బలహీనులైపోయారు. ఇంక్లూడింగ్ లేవలేని స్థితిలో మంచం మీద పడుకొని ఉన్న వ్యక్తి లేచి కూర్చోవడానికి కూడా చేత కావట్లేదు. ఒకప్పుడు గజస్తంభాలను లేపినవాడు, ఒకప్పుడు రథచక్రాలను లేపినవాడు, ఒకప్పుడు ద్వారబంధాలను సహా లేపినవాడు, అంత గొప్ప బలాఢ్యుడు, మూడు వందల నక్కలను పట్టుకోగలిగిన బలం కలిగిన వాడు, ఒక్క దవడ ఎముకతో వెయ్యి మందిని చంపగలిగినటువంటి బలవంతుడు, బలాఢ్యుడు, ధీరుడు, శూరుడు ఏమైపోయాడు? మంచం మీద నుంచి పైకి లేవలేకపోతున్నాడు. కారణం యెహోవా అతనిని ఎడబాశాడు. ఏ దేనికి దేనికి ఎడబాశాడంట? నీ దోషమును బట్టి బలం ఏమైపోయింది? తొలగిపోతుంది. అందుకే ఈరోజు చాలామంది బలహీనమైపోతున్నారు. డాక్టర్ దగ్గరికి వెళ్తారు, అయ్యా నేను చాలా బలహీనంగా ఉన్నానండి, నేను బలం పొందుకోవాలనుకుంటున్నాను అంటే డాక్టర్ ఏమంటారు?
బలం టానిక్ రాసి మూడు మూడు పూట్ల రెండు పూట్ల బలం టానిక్ రాసుకోపం తాగుపోమ్మ బలం వస్తుంది అంటాడు. బలం టానిక్ నుంచి కాదు బలం వచ్చేది. ఎవరివ్వాల బలం మనకు? దేవుడు ఇవ్వగలిగేది బలం. ఆరోగ్యంగా జీవించడం దేవుని కృప. తాత్కాలికమైనవే వైద్యులు చేసే వైద్యమైనా, వైద్యులు ఇచ్చే సలహాలైనా, వైద్యులు చేసే వైద్యమైనా తాత్కాలికంగా ఉపశమనమే కానీ సంపూర్ణమైన బలం ఎక్కడి నుంచి వస్తుందంట? దేవుని దగ్గర నుంచి వస్తుంది. అందుకని దేవుడు అంటాడు చూడండి ఒకసారి కీర్తన గ్రంథంలోనే, క్షమించండి, యెషయా గ్రంథంలో మనం చూడగలిగితే నలభై ఒకటో అధ్యాయము తొమ్మిది పది వచనాలు కలిసి ఉంటే ఒకసారి చదవండి.
భూదిగంతముల నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకొనినవాడా, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపగా ఏర్పరచుకొనిననియు నేను నీతో చెప్పి ఉన్నాను. నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును.
భయపడకము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకము, నేనే నిన్ను బలపరుతును. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. బలహీన స్థితిలో ఉన్న వారిని దేవుడు అంటున్నాడు, ఇదిగో నువ్వు బల భయ భయపడొద్దు, నువ్వు దిగులు పడొద్దు, కృంగిపోయానని, బలహీనంగా ఉన్నానని, సాతాను చేతిలో నలిగిపోతున్నానని, సమాధానం లేక, నెమ్మది లేక, ధైర్యం లేక, సమస్తాన్ని కోల్పోయి నేను బలహీనపడ్డానని నువ్వు అధైర్యపడతావేమో. అందుకే దేవుని వాక్యం అంటుంది, నువ్వు దేవుని మీద విశ్వాసం ఉంచగలిగితే, దేవునికి నువ్వు ప్రార్థించగలిగితే, ఇదిగో నేనే నిన్ను బలపరుస్తాను అంటాడు ఆయన. దేవుడు బలపరుస్తాడు మనం ప్రార్థన చేయగలిగితే, మనం దేవుని అడగగలిగితే. అందుకే సంసోను ప్రార్థన చేశాడు చివరిలో, ప్రభువా ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభువా అంటే, అతడు జీవితకాలం అంతా ఎంతమందిని చంపాడో చనిపోయే పది నిమిషాల ముందు అంతకంటే ఎక్కువ మందిని చంపాడంట. దేవుడు బలపరచువాడు. అందుకని అంటాడు, ఇదిగో భయపడద్దు, నేనే నీకు సహాయము చేయువాడను, నేనే నిన్ను బలపరచువాడను. అందుకే నలభై అధ్యాయంలో కూడా మనం ఆఖరి మాటలో మాట చూస్తాం చూడండి.
యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు.
నూతనమైన బలము పొందురు. ఇరవై తొమ్మిదో వచనంలో కూడా సొమ్మసిల్లు వారికి బలమిచ్చువాడు ఆయనే. ఎవరైతే సొమ్మసిల్లిపోయారో, ఎవరైతే కృంగిపోయారో, ఎవరైతే నాకు చేత కాదు, ఇక నా వల్ల కాదు, నేను ఉండలేను, భక్తి చేయలేను, ఈ దేవుడి వల్ల నాకేం లాభం లేదు అని ఎవరైతే వెనుక తిరుగుతున్నారో, ఎవరైతే బలహీనపడిపోతున్నారో, అట్లాంటి వారందరిని దేవుడు ఏం చేస్తాడంట? బలపరుస్తాడు. కారణం ఎందుకు? ఆయన కూడా బలవంతుడైన దేవుడు గనక. అంత గొప్ప బలవంతుడైన దేవుని కలిగి ఉన్న మనము బలహీనంగా ఉండడం దేవుడికి ఇష్టమా?
ఆలోచన చేయండి. దేవుని వాక్యం తెలియజేస్తుంది, ఆయన బలవంతుడు గనక మనం కూడా బలవంతులుగా జీవించాలి, ఆత్మీయంగా బలవంతులుగా జీవించాలి, శారీరకంగా కూడా బలవంతులుగా జీవించాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఒకవేళ శారీరక బలం కోల్పోయినా ఇబ్బంది ఏమీ లేదు, శారీరక బలం మనల్ని విడిచి వెళ్ళిపోయినా ఇబ్బంది ఏమి లేదు. కానీ ఆత్మీయముగా మనం ఏం కావాలంట? బలవంతులు కావాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. బాక్సింగ్లో ఛాంపియన్ ఒక ఆయన మైక్ టైసన్, తెలుసా మీ అందరికీ? మైక్ టైసన్ ఒక్క గుద్దు గుద్దితే ఇంకా అవతలోడు లేవడం కష్టం, అంత బలమైన వాడు. నూట యాభై రెండు వందల కేజీల బరువు పడేదంటే ఒక్క దెబ్బ గుద్దితే మైక్ టైసన్ మహాబలాఢ్యుడు. అట్లాంటి వాడు ఇప్పుడు కృంగిపోయి నడుస్తూ ఉన్నాడు. ఒక ఇద్దరు పట్టుకొని రావాలా ఆయన్ని. ఒకప్పుడు రాజ్యాన్ని ఏలినవాడు, బాక్సింగ్లో ఇంకా అతన్ని మించిన వాడు లేడు, ఛాంపియన్షిప్లో అతన్ని కొట్టేవాడే లేడు ఇప్పటిదాకా. అట్లాంటి మైక్ టైసన్ అతని చూపే అంత భయంకరంగా, అతని ఫేస్ అంత భయంకరంగా ఉండేది, అంత గంభీరంగా కనిపించేవాడు ఇప్పుడు వేలాడిపోయాడు. ఒక ఇద్దరు పట్టుకొని నడిపిస్తే కానీ నడవలేని స్థితిలో ఉన్నాడు. అట్లాంటి అంటే శారీరక బలం తొలగిపోవచ్చు కానీ ఆత్మీయంగా బలవంతులు కావాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. భక్త సింగయ్య గారు చనిపోయే ముందు కూడా కొద్ది రోజుల్లో చనిపోతాడనగా మోకాళ్ళ ఆయనకు వంగవు, అట్లాంటి స్థితిలో కూడా ఆయన మోకరించి ప్రార్థన చేసేవాడు. బల్ల దగ్గరకు రాగానే మోకాళ్ళ మీద ఉండి ప్రా ఆయన ఆయననే ఒక ఇద్దరు పట్టుకొని నడిపించుకొని వచ్చారు. అప్పటిదాకా భక్త సింగయ్య గారిని కూడా ఒక ఇద్దరు పట్టుకొని చిన్నగా అడుగులు అడుగు వేస్తూ అడుగులు అడుగు వేస్తూ పట్టుకొని వచ్చారు. బల్ల దగ్గరకు రాగానే ఇద్దరు వదిలిపెడితే ఆయన సొంతంగా మోకరించి ప్రార్థన చేసుకున్నాడు. మైక్ టైసన్ ఇద్దరు పట్టుకొచ్చారు, ఈయన ఇద్దరు పట్టుకొచ్చారు, కానీ ఈయన సొంతంగా మోకరించగలిగాడు. ఆయన మోకరించలేకపోతున్నాడు, ఆయన నడవలేకపోతున్నాడు, ఆయన కూర్చోలేకపోతున్నాడు. ఈరోజు ఆలోచన చేయండి, శారీరకంగా బలవంతులు కాదంట, మనం ఆత్మీయముగా బలవంతులు కావాలి. కాబట్టి మన దేవుడే బలవంతుడైన దేవుడు గనక అంత గొప్ప దేవుని నమ్మిన మనం కూడా ఆత్మీయముగాను శారీరకముగాను బలవంతులై జీవించుదాం. దేవుడు అటువంటి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకునండి. మహాపరిశుద్ధుడు అయిన మా గొప్ప తండ్రి, మీ ఉన్నతమైన శ్రేష్టమైన అత్యున్నతమైన పాదాలకు స్తోత్రాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి క్రిస్మస్ ఆరాధనలో మమ్మల్ని అందరినీ నడిపించినందుకు స్తోత్రాలు. నిజముగా మీరు బలవంతుడైన దేవుడని, మీ నామము బలమైనదని, మీ బాహు బలమైనదని, మీ వివేచన బలమైనదని తన ఎన్నో విధాలుగా మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రాలు. అంత బలవంతుడైన దేవుని కలిగి ఉన్న మేము తండ్రి కొన్నిసార్లు బలహీన పడిపోతూ బలహీనపరచు దయ్యము చేతిలో పడిపోయి ఉన్నాం.
దయతో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని ప్రార్థిస్తుంటున్నా ప్రభా. నిజముగా నేనే నిన్ను బలపరుతున్నాని మాకు వాగ్దానం ఇచ్చినటువంటి దేవుడు, మాట తప్పని దేవుడు తండ్రి. మమ్మల్ని బలపరచండి, ఆత్మీయముగా బలపరిచి ఆధ్యాత్మికంగా బలవంతులై జీవించగలిగే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నా. ఈ విన్న వాక్యాన్ని వినన మా అందరి హృదయాలలో ఫలింపజేయమని, వాక్యానుసారముగా జీవించగలిగే కృపను మాకు అనుగ్రహించమని, ఈ ఉదయకాల సమయంలోని మెండైన దీవెనలు చేరువచ్చిన మా అందరిపై కుమ్మరించి నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామములో వినయముతో అడిగి వేడుకొని పొందుకొని తండ్రి. ఆమేన్, ఆమేన్.